ఈ మధ్య మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు చెందినటువంటి చాలామంది సామాన్యమైన వ్యక్తులపైన కేసులు పెట్టి వాళ్ళ భవిష్యత్తుని పూర్తి స్థాయిలో నాశనం చేసే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకం ప్రజలందరూ గమనించారు. అందులో భాగస్వామ్యంగా జనసేన, బీజేపీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ అయిపోయి మేము అధికారంలోకి వస్తే ఇలాగే ఉంటుంది, మేము మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి ఎవరు ఉండకూడదు అని చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక అంత బ్లేమింగ్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదే వేయటం కూడా కరెక్ట్ కాదు కదా. ఈ నిమిషానికి కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు పెట్టే బూతులు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతున్నాయో మనందరం చూస్తూ ఉన్నాం, ఎంత వైరల్ అవుతున్నాయో మనందరం చూస్తూ ఉన్నాం. అసలు వాస్తవానికి ఈ బూతుల సెక్షన్ అనేది తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇది వంద కొంత నిజం. మీరు కావాలంటే మనం అధికారంలో ఉన్నప్పుడు చూసుకోండి, భారతీ పే అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. ఎంత దారుణం అండి అది, ఎంత దారుణం. ఆ తర్వాత ఇదంతా ఘటన, దరిద్రమైన ఘటనలన్నీ ఆ తర్వాత జరిగినాయి. అంటే మనల్ని రెచ్చగొడతారు, మనం రెచ్చిపోయి ఒక మాట అంటే ఇది మీ వల్లే మీ వల్లే మీ వల్లే అనేది మన మీద వేస్తారు. ఇది జరిగింది, వాస్తవానికి ఇదే జరిగింది. రెచ్చగొట్టారు, మనం రెచ్చిపోయాము, పూర్తి స్థాయిలో అది తప్పుదోవకి వెళ్ళిపోయింది, బ్లేమింగ్ వేశారు. ఇలాంటి ఎంకరేజ్ చేస్తున్న ఐటీడీపీ నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో లోకేష్ గారు అలాగే సపోర్ట్ చేసుకోవడం కూడా మంచిది కాదు. మీరు మార్పు అనేది అవతల వాళ్ళ దగ్గర రావాలని కోరుకున్నప్పుడు మీ దగ్గర కూడా అంతే మార్పు అనేది ప్రజలు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. బూతులు తిట్టడం తప్పే, హండ్రెడ్ పర్సెంట్ బూతులు తిట్టడం తప్పే. కానీ పక్కన వాళ్ళు బూతులు తిట్టకూడదు, మేమైతే తిడతామనే ధోరణి కూడా కరెక్ట్ కాదు. అది ఖచ్చితంగా మార్చుకోవాలి. ఇది మారాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి చావా రాజశేఖర్ రెడ్డి గారు అనంతపురం జిల్లా నాయకుడైన మంత్రి లోకేష్ గారి పైన ప్రైవేట్ కేసు నిన్న దాఖలు చేయడం జరిగింది. మాజీ సీఎం జగన్, మాజీ మంత్రులు ఆర్కే రోజా, విడదల రజనీ గురించి సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టారని Anantapuram additional judicial first class magistrate కోర్టులో కేసు దాఖలు చేశారు. మంత్రి నారా లోకేష్తో పాటు శ్రీరెడ్డి పైన ఆయన ఫిర్యాదు చేశారు. ఎస్పీకి సైతం రిజిస్టర్ పోస్ట్లో ఫిర్యాదు చేశారు. స్పందన లేదు అంటే ఎస్పీ గారు ఫిర్యాదు చేస్తేనేమో స్పందన లేదు, అందుకే కోర్టును ఆశ్రయించాను అని చెప్పి రాజశేఖర్ రెడ్డి మీడియాతో తెలిపారు. దీనిపైన టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఆదెన్న, అంటే తెలుగుదేశం పార్టీ స్పందన ఎలా ఉందో మీరు చూడండి. టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి లోకేష్ గారి పైన ప్రైవేట్ కేసు వేశారు కదా కోర్టులో, దానిపైన టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ వైసీపీ నేతలు కోర్టుల విలువైన సమయాన్ని వృధా చేయడం తగదని ఆయన అన్నారు. అంటే Y S R Congress party social media కార్యకర్తల పైన కేసులు పెట్టి పూర్తి స్థాయిలో మీరు ఏదైనా అసభ్యకరమైన చేస్తున్నారు ఐదని చెప్తేనేమో అది కోర్టుల సమయం వృధా కాదు. ఇక్కడ ఉన్నోళ్ళు ఐదు వందల కిలోమీటర్లు దాటి ఉన్నా కూడా వాళ్ళని పోలీసు వారిని పంపి అరెస్ట్ చేసి తీసుకొచ్చి వేధించి మళ్ళీ ఇలా చేస్తుంటే అది తప్పు కాదు, అది రైట్.
ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అన్యాయం గురవుతున్నాము, ఇది వివక్షకు ధోరణి, పూర్తి స్థాయిలో తప్పు ఇంకొక చోట మొదలవుతుంది, బూతులనే ఎక్కడ ఏ సంస్కృతి కూడా ఉండకూడదు అని చెప్పి ఒక ఆయన వచ్చి కేసు వేస్తే అది కోర్టు సమయం వృధా అవుతుందా? ఎలా ఇది? ఎలా ఇది? బూతులు మాట్లాడటం ఏ పార్టీ చేసినా తప్పే, కానీ ఆ బూతుల్ని పెంచి పోషిస్తున్న వ్యక్తులు కూడా దీనికి పూర్తి స్థాయిలో బాధ్యత వహించాలి. ముందు మీ దగ్గర కూడా కంట్రోల్ చేసుకోండి. సామాన్య ప్రజలు గమనిస్తూ ఉన్నారు, బూతుల్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిందే. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా అన్నారు, ఇప్పుడు బూతులు ఎక్కడైనా వినపడుతున్నాయమ్మా సోషల్ మీడియాలో ఐదు అన్నారు. మీరు మీరు గమనించట్లేదేమో, ఒకసారి చూసుకోండి ఎలా ఉందో పరిస్థితి, అధ్వానంగా ఉంది. రాత్రి ఒక ఆడియో రికార్డు ఒకటి ఉన్నాను నేను, అదేదో స్పేస్లో వాళ్ళు మాట్లాడుతుంటే మా దారుణంగా మాట్లాడుకున్నారు వాళ్ళు. అసలు ఆ ఆడియోని నేను ఇక్కడ ప్లే చేయడానికి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ గ్రూప్ సభ్యులు మాట్లాడుకుంటుంటే అయ్యి బూతులు కాదు, ఒక మహిళల గురించి ఇంత నీచంగా మాట్లాడతారా అనిపించింది. అసలు ఆడియోని ఇక్కడ నేను వినిపించాలన్నా కూడా నాకే అమ్మో వద్దురా బాబా అంత భయంగా ఉంది. అటువంటి దారుణమైన పరిస్థితులు ఉన్నారు. గతంలో గీతాంజలి అనే ఒక మహిళను వేధించి ఇట్లాగే చేశారు. మొన్న అంతెందుకు ఒక పాప విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వచ్చిన ఆ పాప మీద ఇట్లాగే చేశారు. ఎన్ని ఎన్ని ఘటనలు ఉన్నాయి.